పరకామణికి సంబంధించినటువంటి వార్తల వలన కలత చెందినటువంటి ఆయన నిజాలు కాకుండా అబద్ధాలు చెప్పించటానికి ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి చేసిన దాని వలన ఈ బ్రతుకు కంటే ఆత్మహత్య చేసుకోవటం మేలు అనని ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తోంది.
చనిపోయిన గంటల వ్యవధిలోనే ఇది ఆత్మహత్య అని నీకెట్ట తెలుసున్నా? మరి మీడియా ముందుకు వచ్చి చెప్తాడో. సరే, వాళ్ళ కుటుంబ సభ్యుల బాధ కూడా ఇందాం.
ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు?
ప్రమాదవశాత్తు కాదు ఇది. పరకామణి గురించి మా వాడు బయట పెడుతుంటే దానికోసమే హత్య చేసినారు. ఇదైతే హత్యనే.
చంపేశారు కదరా రే, మీరు తప్పించుకోవడానికి ఒక నిండు ప్రాణం తీసేశారు కదరా. ఒక వివేకానంద రెడ్డి కేసులోనే తీసుకోర్రా ఎగ్జాంపుల్. ఎంతమంది అనుమానితులు చచ్చిపోయారురా. ఒక ముసలాయన చచ్చిపోయాడు, భాస్కర్ రెడ్డి అనే ఒక సాక్షి చచ్చిపోయాడు, అసలు వైఎస్ఆర్ కుటుంబంలోని డాక్టరు, యంగ్ పర్సన్ అతను కూడా చచ్చిపోయాడు. ఇంకా ఎంతమంది చచ్చిపోతారో గతంలో మీ సంగతి తెలియంది ఎవడికిరా నాయన. పరిటాల రవి హత్య కేసులో నిందితులు ఒక్కొక్కడు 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 చచ్చిపోయి కేసులు నీరు గార్చడం కోసం మీరు నేర్చుకున్నటువంటి ఒక పెద్ద విద్యరా నాయన ఇది. అసలు అతను చనిపోయిన గంటల్లోనే ఆత్మహత్య చేసుకున్నాడని నీకెలా తెలుసు నాయన కరుణాకర్ రెడ్డి? ఏమి నాయన ఇలా నీ కుటుంబం బాగుపడదు. వెంకటేశ్వర స్వామి సాక్షిగా నువ్వు సాక్షి కోనేరులో చేశావు, నీ కుటుంబం నిలబడే ఛాన్స్ లేదు. ఎందుకు నాయన ఇలాంటి ప్రాణాలు తీస్తారు? ఆ యొక్క పరకామణిలో దొంగతనం చేసిన వాడి దగ్గర 100 కోట్ల ఆస్తిని పంచుకొని మీరు కోర్టులో ములాఖత్ అయ్యి కేసును నీరుగార్చి ఇప్పుడు అతని మీద పడి అల్లాడుతున్నారు మీరు. మీ యొక్క జీవితాలు వెంకటేశ్వర స్వామి కనుచూపు మేరలో ఉన్నాయి. మీరు ఎప్పుడైనా సరే దేవుడికి చూపుకి బలి కాక తప్పదు.